ఇప్పుడు పరకామణిలో ఒక దొంగతనం జరిగిందంట. ఆ దొంగతనంలో ఆయన పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడంట సతీష్ కుమార్ గారు, పలానా అతను దొంగతనం చేస్తుంటే నేను పట్టుకున్నాను అని చెప్పి ఆ దొంగతనం అతను కంప్లైనెంట్గా నమోదు కాబడ్డాడు ఎఫ్ఐఆర్లో, అంటే ఫిర్యాదుదారుడిగా. ఆ ఎవరైతే పరకామణిలో దొంగతనం చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని అరెస్టు చేశారు, కోర్టులో కేసు నడుస్తుంది. తర్వాత అతను ఏదో టీటీడీ బోర్డుకి అర్జీ పెట్టుకున్నాడంట, అయ్యా తెలుసో తెలియకో నా మీద నెత్తిన శనుండి నేను దేవుడు పరకామణిలో డబ్బులు లెక్కి హుండీలో డబ్బులు లెక్కించేప్పుడు పాపం చేశాను, ఆ పాపం కడుక్కోవటం కోసం దేవుడికి నా ఆస్తినంతా కూడా దేవుడికి రాస్తాను అని చెప్పి అర్జీ పెట్టుకున్నాడంట. అంటే తోటి పోలీస్ అధికారి మరణం పట్ల కూడా ఎంత నిర్దయగా వ్యవహరించారని కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు గొల్లుమని. అరే మా ఆయన కూడా పోలీసే కదా, మా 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 అబ్బాయి కూడా పోలీసే కదా, మా అన్నయ్య కూడా పోలీసే కదా, మా పట్ల కూడా ఇట్లాగా మా ఇల్లు ఎతకటం ఏంటి, మేం దొంగలమా, మా ఇల్లంతా జల్లిడి పడతాం ఏంటి అని చెప్పి వాళ్ళు హలో లక్షణాన్ని వాళ్ళ బాధలు వర్ణనాతీతం వర్ణనాతీతం. అసలు ఏం జరిగింది, ఆత్మహత్య, హత్య, ఏం జరిగిందో కూడా తెలుసుకునే లోపే ఈ మొత్తం ఇల్లంతా ఎతికేస్తారు పోలీసులు. ఆ పడిపోయిన పడి ఉన్నటువంటి మృతదేహం దగ్గరకి, సతీష్ కుమార్ గారి మృతదేహం దగ్గరికి రెండు గంటల పాటు Eenadu, Andhra Jyothi, T V nine, N T V, ఇంకా అనుకూల మీడియా చాలా ఇంకొక ఏడెనిమిది ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు కానీ అక్కడికి సాక్షిని కానీ. కొన్ని సాక్షిని ఆపారంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి రానివ్వరు, పార్టీ ఆఫీస్కి రానివ్వరు, మంత్రుల మీటింగ్లు కూడా సాక్షిని రానివ్వరు. ఒక పోలీస్ అధికారి మృతదేహం అను అనుమానాస్పదంగా అక్కడ దొరికితే అక్కడ కూడా సాక్షిని రానివ్వరు. ఒక్క టీవీ ఫైవ్ మాత్రం డెడ్ బాడీ దగ్గరికి రానిస్తారు. ఆ రెండు గంటల్లో రెండు గంటల్లో కుటుంబ సభ్యులను రానివ్వరు, అన్నదమ్ములను రానివ్వరు, అక్క చెల్లెలను రానివ్వరు, భార్యను రానివ్వరు. ఆ పడున్నటువంటి అధికారిని చూడటానికి. ఇవన్నీ మీడియా కాకై కూస్తుంది.